ఈ నెల 5న హైదరాబాద్ శివారు రాజేంద్రనగర్ జన చైతన్య కాలనీలో వృద్ధ దంపతుల హత్య కేసును పోలీసులు ఛేదించారు. గతంలో దంపతుల వద్ద పనిచేసిన పాత డ్రైవర్, అతని స్నేహితుడు కలిసి హత్య చేసినట్లు పోలీసులు గుర్తించారు. మెదక్లో ఉన్న ప్రధాన నిందితుడు మహమ్మద్ షకీల్ సల్మాన్, స్నేహితుడు మహమ్మద్ ముజీబుద్దీన్ పోలీసులు అరెస్టు చేశారు. గతంలో వృద్ధ దంపతులు రెడ్ హిల్స్ కాలనీలో ఉండేవారని, రాజేంద్రనగర్కు 40 రోజుల కిందట సొంతం ఇంట్లోకి మారారని పోలీసులు తెలిపారు. ఇల్లు కట్టే సమయంలో డ్రైవర్గా పనిచేసిన మహమ్మద్ షకీల్ను మృతుడు ఏదో విషయంలో విసుక్కోవడంతో పాటు అకస్మాత్తుగా ఉద్యోగం నుంచి తీసేయడంతో కక్ష పెంచుకున్నాడని డీసీపీ శ్రీనివాస్ వెల్లడించారు. 8 నెలలుగా వృద్ధుడిని చంపాలని నిర్ణయించుకుని షేక్ ఐడి ప్రూఫ్తో వృద్ధ దంపతులకు ఇంటికి వెళ్లి హత్య చేశాడని డీసీపీ పేర్కొన్నారు. నిందితుడి సీసీ ఫుటేజ్ ధ్వంసం చేసేందుకు యత్నించినా ఫలితం లేకపోయిందని, ఆ ఆధారాలతోనే కేసును ఛేదించామని పోలీసులు వివరించారు.
డ్రైవర్గా పనిచేసే టైంలోనే ఈ అపార్ట్మెంట్ ఇక్కడ వాళ్ళు కట్టించడం, ఇల్లు కట్టే ప్రాసెస్లో ఉండటం, వీళ్ళ సొంత ఏరియాకి వీళ్ళతో పాటు ట్రావెల్ చేయడం జరిగింది. ఈ జర్నీలో ఈ పెద్ద మనిషి ఏదైనా చిన్న చిన్న తప్పులు చేసినప్పుడు, లేకపోతే కొంచెం విసుక్కోవటం కావచ్చు, అతను యూజ్ చేసిన భాష వాటెవర్, ఇతను డీల్ చేసిన విధానం అతనికి నచ్చలే. అలానే ఒకసారి అబ్రప్ట్ గా అతన్ని పనిలోంచి తీసేసినప్పుడు ఇది పెద్ద రీజన్ అనిపించదు, బట్ ఆ మనిషి ఇన్సల్ట్ గా ఫీల్ అయ్యి వీళ్ళని చంపేయాలన్నంతగా అనుకున్నాడు. 8 నెలల క్రితం జరిగింది ఈ డెసిషన్. A2 కూడా కలుపుకున్నాడు. 5వ తారీఖు రోజు సాయంత్రం ఒక బుర్కా వేసుకొని ఇతను, ఇంకొక అతను క్యాప్ పెట్టుకొని, తర్వాత మాస్క్ పెట్టుకొని వీళ్ళిద్దరూ సాయంత్రం రావటం, ఆ వాచ్మెన్ దగ్గరకు కూడా వచ్చి వీళ్ళు పలానా వాళ్ళు వచ్చారు అని చెప్తే వాళ్ళు ఐడెంటిఫై చేసి ఆ ఓల్డ్ ఏజ్ కపుల్ రమ్మంటారో రానిస్తారో లేదో అని చెప్పి వాళ్ళ దగ్గర గతంలో పనిచేసి రిలేషన్ మంచిగా ఉన్న అలీ అనే ఒక వ్యక్తి పేరుని వీళ్ళ పేరుగా తప్పుగా చెప్పి వాచ్మెన్ తో పైకి ఫోన్ చేయిస్తారు. వాళ్ళు అలీనే నిజంగా వచ్చాడు అనుకొని పైకి రమ్మన్నప్పుడు వీళ్ళిద్దరు పైకి వెళ్తారు. వెళ్ళిన తర్వాత ఈ A1 knife తీసుకొని డైరెక్ట్ గా ఫస్ట్ ఆ పెద్ద మనిషిని అటాక్ చేయటం, అతని అరుపులకి వాళ్ళ వైఫ్ వస్తే వాళ్ళ వైఫ్ ని కూడా అటాక్ చేసి చంపడం జరిగింది. ఇక్కడ మర్డర్ అయిపోతుంది అనేది ముందు తెలిసినా దాన్ని చూడలేక వాడు A2 ముందే పరిగెత్తుకొని వెళ్తాడు. ఇతను ఆ వ్యక్తి లాస్ట్ స్టాబింగ్ అయిన తర్వాత స్ట్రగుల్ అయ్యి చనిపోయే వరకు 30 మినిట్స్ కూడా అక్కడే ఉండి చూసిన తర్వాత తను వెళ్తూ వెళ్తూ ఆ జేబులో ఒక 600 డబ్బులు ఉన్నాయి, అవి తీసుకొని పోయినాడు. చనిపోయిన అతను ఐఫోన్ కూడా ఇతను తీసుకొని వెళ్ళటం జరిగింది.